హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR భరోసా పెన్షన్లకు సంబంధించి తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేయబోతున్న పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. మనకు గడిచిన 6 నెలలుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి బోగస్ పెన్షన్ అనేది తొలగిస్తూ పెన్షన్దారులు అందరికీ సంబంధించి నోటీసులు అనేది జారీ చేసి వెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఈ వెరిఫికేషన్ లో భాగంగా ముఖ్యంగా సదరం సర్టిఫికెట్లు పొందిన దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించిన వెరిఫికేషన్ అయితే దాదాపుగా పూర్తి కావడం జరిగింది. ఈ వెరిఫికేషన్ లో ఇంకా పెండింగ్ లో ఉన్న వారితో పాటు ఎవరైతే ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే చేపించుకుని ఉన్నారంటే దివ్యాంగుల లిస్టులో ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి సదరం సర్టిఫికేట్ అనేది ప్రస్తుతం మరొకసారి అయితే జారీ చేస్తున్నారు. ఇందులో భాగంగా గడిచిన 6 నెలలుగా ఎవరైతే ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు కలిగిన వారు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం డాక్టర్ల ద్వారా ఈ యొక్క వైద్య పరీక్షలు అయితే చేపించడం జరిగింది. ఈ వైద్య పరీక్షలు చేపించిన తర్వాత ప్రస్తుతం చాలా మందికి సంబంధించి గతంలో ఉన్న సదరం సర్టిఫికేట్ ఉన్న పర్సంటేజ్ కి ఏదైనా సరే వ్యత్యాసం కనుక ఉన్నట్లయితే ప్రస్తుతం కొత్తగా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ లో ఇచ్చే వాటిలో ఈ యొక్క పర్సంటేజ్ అనేది అప్డేట్ అనేది అయితే చేయడం జరిగింది. ఒకవేళ మీకు గతంలో పర్సంటేజ్ అనేది తక్కువగా ఉండి ప్రస్తుతం పర్సంటేజ్ అనేది ఎక్కువగా కనుక ఉన్నట్లయితే అంటే అంగవైకల్యం ఎక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లయితే ప్రస్తుతం ఎక్కువగా ఉన్న అంగవైకల్యానికి సంబంధించిన పర్సంటేజ్ అనేది ఎంటర్ అయితే చేయబోతున్నారు. అలాగే మీకు గతంలో పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉన్నట్లు చూపించి ప్రస్తుతం వెరిఫికేషన్ లో తక్కువగా ఉన్నట్లు కనుక చూపించినట్లయితే తక్కువగా ఉంది కాబట్టి ఈ యొక్క పాత పర్సంటేజ్ అంటే కొత్తగా తీసుకున్న ఈ యొక్క పర్సంటేజ్ మీకైతే అందజేసి సదరం సర్టిఫికేట్లు అయితే ప్రస్తుతం అయితే జారీ చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికైతే ఈ యొక్క నోటీసులు అనేది జారీ చేసి సదరం సర్టిఫికేట్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ఎవరికైతే కంప్లీట్ అనేది అయి ఉందో వారందరికీ సంబంధించి ప్రస్తుతం గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో కొత్తగా సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేస్తున్నారు. ఈ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించి మీరు ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన పని లేదు. కేవలం దీనికి సంబంధించి మనకు ఉచితంగానే ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది. మీరు గ్రామ సచివాలయంలో కనుక అయినట్లయితే డిజిటల్ అసిస్టెంట్ ను లేదా వార్డు సచివాలయంలో కనుక అయినట్లయితే డేటా ప్రాసెసింగ్ అధికారులు మీరు కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే ఏపీ సేవ పోర్టల్ నుంచి ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు మీకు డౌన్లోడ్ అనేది చేసి మీకైతే అందజేస్తారు. ఇందులో సదరం సర్టిఫికేట్ సంబంధించిన కార్డుతో పాటు సదరం సర్టిఫికేట్ అనేది మీకైతే డౌన్లోడ్ అనేది మీకైతే చేసి అందజేస్తారు. అయితే ఇది ఒకసారి మాత్రమే డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది కాబట్టి సంబంధిత అధికారులు జాగ్రత్తగా ఉండాలని కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికేట్ ఉన్న పర్సంటేజ్ ఆధారంగా మాత్రమే మీకు వచ్చే నెల నుంచి పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. ఇందులో మీకు ఏదైనా సరే పర్సంటేజ్ విషయంలో తేడా కనుక ఉన్నట్లయితే వెంటనే సంబంధిత అధికారులను కాంటాక్ట్ అనేది అయినట్లయితే మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకుని వెరిఫికేషన్ చేసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే మనకు ఈ నెల 1వ తేదీన అంటే ఆగస్టు 1వ తేదీన చాలా మందికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయలేదు. ఎందుకంటే సదరం సర్టిఫికేట్లు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించిన నోటీసులు అనేది జారీ చేసి తప్పనిసరిగా డాక్టర్ల ద్వారా వైద్య పరీక్షలు చేయించుకోవాలని గతంలో ఈ యొక్క నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. అయితే చాలా మంది ఈ యొక్క నోటీసులు అనేది తీసుకున్నా కూడా వైద్య పరీక్షలకు అటెండ్ అనేది కాకపోవడంతో ఈ యొక్క పెన్షన్దారులు అందరూ బోగస్ పెన్షన్ అనేది ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది కాబట్టి వీరందరూ ఎప్పుడైతే ఈ యొక్క వైద్య పరీక్ష అనేది చేయించుకుంటారో అప్పుడు మాత్రమే వీరికి పెన్షన్ డబ్బులు అందజేయాలని నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క కేటగిరీలో చాలా పెన్షన్ హోల్డ్లో పెట్టడం జరిగింది. వచ్చే నెల కూడా వీరికి పెన్షన్ డబ్బులు అనేది హోల్డ్ లో పెట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే వైద్య పరీక్ష అనేది చేయించుకుంటారో అప్పటి నుంచి వీరికి పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తారు. ప్రస్తుతానికి మాత్రం ఎవరైతే వైద్య పరీక్ష అనేది చేయించుకుని ఉన్నారో వారందరికీ సంబంధించి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఉచితంగా అయితే అందజేస్తున్నారు. వెంటనే మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.